అందరికీ నమస్కారం. Welcome to Derangula Mahesh Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలకు దీపావళి కానుకగా ఆడబిడ్డ నిధి అనే పథకం ద్వారా ప్రతి నెల కూడా 1500 రూపాయలు ఇచ్చేటువంటి పథకాన్ని నిజంగా ప్రారంభిస్తున్నారా లేదా, మరి ప్రభుత్వం ఏ అప్డేట్ అయితే ఇచ్చింది? ఇక నిన్న సీఎం చంద్రబాబు నాయుడు గారి అధ్యక్షతన కేబినెట్ మీటింగ్ అయితే జరిగింది. మరి కేబినెట్ మీటింగ్లో ఈ దీపావళి కానుకగా నిజంగానే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలకు ప్రతి నెల 1500 రూపాయల పథకాన్ని ప్రారంభిస్తున్నారా? ఇంతకీ సీఎం చంద్రబాబు నాయుడు గారు ఏం చెప్పారు? ఇప్పటికే ఆయన మేనిఫెస్టోలో ఇచ్చినటువంటి హామీల ప్రకారం ఒక్కో పథకాన్ని కూడా ఆయన అమలు చేస్తూ వస్తూ ఉన్నారు. మరి ఇచ్చినటువంటి హామీలలో ఇది అతి పెద్ద హామీ. ఇప్పటికే మహిళలకు కొన్ని పథకాలను అమలు చేసినటువంటి రాష్ట్ర ప్రభుత్వం తాజాగా ఈ యొక్క ఆడబిడ్డ నిధి పథకం విషయంలో ఏ నిర్ణయం తీసుకుంది? ఇంతకీ నిజంగానే దీపావళి కానుకగా ఆడబిడ్డ నిధి పథకం ద్వారా ప్రతి నెల కూడా 1500 రూపాయల చొప్పున సంవత్సరానికి 18,000 రూపాయలను ఇస్తున్నారా లేదా, ఏం చేయాలి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలు అనే వివరాలన్నీ కూడా మీకు నేను మరొకసారి క్లారిటీగా తెలియజేస్తాను. ఎందుకంటే ఈ పథకం ఎప్పుడు విడుదలవుతుందా అని చెప్పేసి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలంతా కూడా ఎదురు చూస్తున్నారు. ఈ విషయం మీకు అందరికీ కూడా తెలుసు. ఈ పథకం ద్వారా మనకు ఎంతో మేలు జరుగుతుంది. మరి ఈ పథకం ద్వారా మనం లబ్ధి పొందాలంటే మనం చేయాల్సినటువంటి కొన్ని పనులు ఉన్నాయి. మరి ఈ పథకం ఎప్పుడైనా విడుదల కానివ్వండి, ఖచ్చితంగా పథకాన్ని అయితే విడుదల చేస్తుంది కాబట్టి ప్రభుత్వం. మరి ఈ పథకానికి సంబంధించిన మనం చేసుకోవాల్సినటువంటి కొన్ని పనులను మీకు నేను ఇక్కడ క్లారిటీగా తెలియజేస్తాను. చాలా ఇంపార్టెంట్ వీడియో ఇది. ఈ పథకానికి సంబంధించి ఎన్ని వీడియోస్ చేసినా కూడా తక్కువే. మరి తాజాగా ఈ యొక్క పథకం పైన ప్రభుత్వం ఏం చెప్పింది, నిన్న కేబినెట్లో ఏం జరిగిందనే విషయాన్ని మీకు నేను ఇక్కడ క్లారిటీగా తెలియజేస్తాను. దయచేసి వీడియోను ఎక్కడా కూడా ఆపకుండా మీరు చివరి వరకు చూసేయండి. ఈ వీడియోను మీరు ఎప్పుడైతే లాస్ట్ వరకు చూస్తారో అప్పుడు మీకు సమాచారం అనేది పూర్తిగా తెలుస్తుంది. దయచేసి లాస్ట్ వరకు చూడండి వీడియోని. అలాగే వీడియోను తప్పకుండా లైక్ చేయండి. ఈ విధంగా ఉన్న లైక్ గుర్తుంటుంది, దానిపైన ఖచ్చితంగా మీరు నొక్కాలి. ఎప్పుడైతే మీరు వీడియోను లైక్ చేస్తారో అప్పుడు మీరు మరింత సమాచారాన్ని తెలుసుకోవచ్చు. తప్పకుండా లైక్ చేయండి వీడియోని. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, బాణం గుర్తు మాదిరి. ఆ షేర్ బటన్ పైన నొక్కితే మీ బంధువులకు, స్నేహితులకు మీరు వీడియో లింకును వాట్సాప్, ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ ద్వారా షేర్ చేయొచ్చు. అది మీ చేతిలో ఉన్నటువంటి పని. ఆ బాణం గుర్తు పైన నొక్కితే మీకు వాట్సాప్, ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ చూపిస్తుంది. వాటి ద్వారా మీ బంధువులకు, స్నేహితులకు మీరు వీడియో లింకును షేర్ చేయండి. అలాగే ఏపీ ప్రభుత్వం నుంచి వచ్చేటువంటి ఇలాంటి మరెన్నో అప్డేట్స్ను మీరు అందరికంటే ముందుగానే తెలుసుకోవాలి అని అనుకుంటే ఎదురుగా కనిపిస్తున్న సబ్స్క్రైబ్ బటన్ పైన నొక్కండి. పక్కనే గంట వస్తుంది. గంట పైన నొక్కితే మళ్ళీ కింద పక్కనే ఇంకో గంట వస్తుంది ఆలని.
ఆ గంట పైన కూడా నొక్కి ప్రతి పథకానికి సంబంధించిన సమాచారాన్ని ఎప్పటికప్పుడు మీరు తెలుసుకుంటూ ఉండొచ్చు. తప్పకుండా వీడియోను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా మహిళలు చాలా ఇబ్బందులు పడుతూ ఉన్నారు. ఎందుకంటే మహిళలకు ఏదో ఒక పథకం ద్వారా ప్రభుత్వం డబ్బులు వేయాలని చెప్పి నిర్ణయం తీసుకుని ఇప్పటికే కొన్ని పథకాలను విడుదల చేసినా కానీ మహిళలకు ఆర్థికంగా వారికి ప్రతి నెల కూడా ఆదాయం వచ్చేటువంటి పథకాలు ఏవి కూడా ఇప్పటి వరకు విడుదల కాలేదు. ఇప్పుడు అటువంటి పథకాలలో ఒకటి సీఎం చంద్రబాబు నాయుడు గారు చాలా ఆలోచించి ఈ 1500 రూపాయల చొప్పున ప్రతి నెల కూడా మనం ఇస్తే మహిళలు వారి కుటుంబాన్ని పోషించుకోవడానికి, సొంతంగా వారి కాళ్ళ మీద వారు నిలబడడానికి, వారి ఆర్థిక అవసరాలకి ఒక పథకం ఉపయోగపడుతుందని చెప్పేసి నిర్ణయం తీసుకుని ఈ 1500 రూపాయల పథకాన్ని ప్రవేశపెట్టడం జరిగింది. అంటే ప్రతి నెల కూడా 1500 ఇస్తే వాళ్ళు ఏదో ఒక వ్యాపారం చేస్తారు, తద్వారా వారు ఆర్థికంగా వారికి భరోసా ఉంటుందని చెప్పేసి నిర్ణయం తీసుకుని ఈ పథకాన్ని ఇవ్వాలని చెప్పి నిర్ణయించారు. కానీ ఇప్పటికీ ఎన్నో వాయిదాలు పడింది ఈ పథకం. మరి గత నెలలోనే ఇస్తామన్నారు, దసరా కానుకగా ఇస్తామన్నారు, మరి అన్నీ కూడా అయిపోయినాయి. ఇప్పటి వరకు కూడా ఈ పథకం పైన ఎటువంటి క్లారిటీ లేదు. మరి నిన్న జరిగినటువంటి కేబినెట్ మీటింగ్లో ఈ పథకం పైన ప్రభుత్వం ఏం నిర్ణయం తీసుకుంది, ఈ పథకాన్ని ఎప్పుడు ప్రారంభిస్తామని చెప్పిందని చూస్తే నిన్న జరిగినటువంటి కేబినెట్ మీటింగ్లో కూడా ఈ పథకం గురించి చర్చించినా కానీ దీనిపైన ఎటువంటి అధికారిక ప్రకటన ఇంకా ప్రభుత్వం చేయలేదు. ఎందుకంటే ప్రభుత్వం ఈ పథకాన్ని దీపావళి కానుకగా ఖచ్చితంగా ఇస్తామని చెప్పింది. గతంలో మనకు గత నెలలో ఏం చెప్పిందంటే ఖచ్చితంగా మీకు అక్టోబర్ నెలలో ఖచ్చితంగా ఈ 1500 రూపాయల పథకాన్ని ప్రారంభిస్తాము, ముందుగా ఒక సంవత్సరానికి సంబంధించిన డబ్బులు అనేది వేసేస్తామని చెప్పింది. అంటే 18,000 వేసేస్తాము, ఇంతకుముందు వేయాల్సినటువంటి సంవత్సరానికి సంబంధించింది, మరి ఈ సంవత్సరానికి సంబంధించిన డబ్బులను కూడా వెంటనే మనకి వచ్చే నెల నుంచి నవంబర్ నెల నుంచి అమలు చేస్తామని చెప్పారు. కానీ ఇక్కడ ఏమైందంటే మనకు ప్రభుత్వం ఎక్కడా కూడా ఈ యొక్క పథకానికి సంబంధించినటువంటి డబ్బులను అయితే పంపిణీ చేయలేదు. ఇట్లా డబ్బులను పంపిణీ చేయకపోవడంతో, అంటే ఈ పథకాన్ని ప్రారంభించకపోవడంతో ఇబ్బంది పడుతున్నారు మహిళలంతా కూడా. కానీ ప్రభుత్వం ఏం చెప్తుందంటే ఈ పథకాన్ని ఖచ్చితంగా ప్రారంభిస్తాము, ప్రారంభించే సమయానికి మహిళలంతా కూడా ఇవన్నీ కూడా అప్డేట్స్ చేసుకుని సిద్ధంగా ఉంటే మహిళలకి ఈ పథకం అనేది చాలా ఈజీగా వచ్చేస్తుంది. ఇటీవల మనకు ఒక పథకాన్ని ప్రభుత్వం విడుదల చేసింది, తల్లికి వందనం అని చెప్పి. ఈ తల్లికి వందనం చాలా గందరగోళం అయిపోయింది. చాలామంది తల్లులకు డబ్బులు పడలేదు, చాలామంది మహిళలు ఇప్పటికీ బాధపడుతున్నారు, ఆ పథకానికి సంబంధించిన డబ్బులు రాలేదు. ఎప్పుడైనా కానీ గుర్తుపెట్టుకోండి, మన వీడియోస్ చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా ఏ పథకం ద్వారా మీకు డబ్బులు రావాలన్నా కానీ ఎప్పుడైతే ప్రభుత్వం మొట్టమొదటిగా ఈ పథకాన్ని పంపిణీ చేస్తుందో అప్పుడు వచ్చేలా డబ్బులు, అప్పుడు డబ్బులు పడితేనే మీ అకౌంట్లోకి ఆ పథకం ద్వారా మీరు లబ్ధి పొందుతారు. మళ్ళీ కూడా డబ్బులు వేస్తారులే అనుకుంటే అది వేస్తూనే ఉంటారు ప్రభుత్వం వారు, మనం తీసుకుంటూనే ఉంటాం. అంటే రావు డబ్బులు, మళ్ళీ త్వరగా రావు. ఎప్పుడైతే ఈ పథకాన్ని పలానా తేదీన ప్రారంభిస్తామని చెప్పినప్పుడు అదే తేదీన మనకు డబ్బులు పడాలి. రిలీజ్ చేస్తానే సీఎం గారు రిలీజ్ చేసిన వెంటనే డబ్బులు పడాలి. మళ్ళీ అంటే మళ్ళీ రావు మనకు. ఇప్పుడు తల్లికి వందనం పరిస్థితి కూడా అంతే, తల్లికి వందనం పథకం పరిస్థితి కూడా అట్లే ఉంది. మరి వారికి డబ్బులు రాలేదు.
ఇట్లా పెండింగ్లోనే ఉంది. ఇంకా ప్రభుత్వం వేస్తాం వేస్తామని చెప్తుంది, కానీ మరి దీపావళి కానుకగా వేస్తామని చెప్పింది. నిన్నటి వీడియో చేశాను తల్లికి వందనం పథకం సంబంధించి, ఎవరైనా చూడకుండా ఉంటే కూడా చూడండి. ఇట్లా వాయిదా పడుతూనే ఉంటుంది. ఇట్లా వాయిదా పడుతూ ఉండడం వల్ల ఏమవుతుందంటే మనకు డబ్బులు అనేది రాదు, ఇట్లా ఇబ్బంది అయిపోతుంది. కాబట్టి మీరు ఏం చేస్తారంటే మహిళలు ఈ పథకాన్ని ఖచ్చితంగా ప్రభుత్వం దీపావళి కానుకగా అని చెప్పింది, ఖచ్చితంగా ఈ పథకాన్ని అమలు చేస్తుంది. మరి ఈ పథకాన్ని అమలు చేసే టైంకి మీరు కొన్ని పనులు చేసుకుని సిద్ధంగా ఉండాలి. ముఖ్యంగా మహిళలు అయితే కనుక తప్పనిసరిగా ఈ యొక్క పథకం ద్వారా లబ్ధి పొందాలి అంటే ప్రతి మహిళ కూడా ఖచ్చితంగా ప్రతి మహిళ కూడా చేయాల్సినటువంటి కొన్ని పనులు ఉన్నాయి. ప్రతి మహిళ కూడా మొట్టమొదటిగా హౌస్ హోల్డ్ మ్యాపింగ్లో ఉండాలి. ఇక్కడ ఎవరికి ఇస్తారు ఈ డబ్బులు అనేది చూస్తే SC, ST, BC, EBC, minority మహిళలకు. మరి ప్రతి మహిళ కూడా హౌస్ హోల్డ్ మ్యాపింగ్లో ఉండాలి. హౌస్ హోల్డ్ మ్యాపింగ్లో కనుక లేకపోతే మనకి ఈ పథకం ద్వారా డబ్బులు రావు. హౌస్ హోల్డ్ మ్యాపింగ్తో పాటు రేషన్ కార్డు కలిగి ఉండాలి, ఆధార్ కార్డు కలిగి ఉండాలి, బ్యాంక్ అకౌంట్ ఉండాలి, అలాగే రేషన్ కార్డుకి సంబంధించి ఈకేవైసీ ఉండాలి, ఈకేవైసీతో పాటు ఎన్పిసిఐ లింక్ ఉండాలి బ్యాంక్ అకౌంట్కి సంబంధించి. ఇట్లా ఎప్పుడైతే మనకి ఇవన్నీ కూడా ఉంటాయో ప్రాపర్గా, అప్పుడు మనం ఈ పథకాన్ని ద్వారా మనం లబ్ధి పొందేటువంటి అవకాశం ఉంటుంది. ప్రాపర్గా మనకు ఈ డబ్బులు రావడానికి కూడా అవకాశం ఉంటుంది. కాబట్టి మీరు ఏం చేస్తారంటే ఎవ్వరు కూడా ఎక్కడా కూడా మిస్ అవ్వద్దు. మిస్ అవ్వకుండా మీరు ఈ యొక్క పథకం ద్వారా మీరు లబ్ధి అనేది పొందొచ్చు అనమాట. ఎప్పటికప్పుడు మీకు రాష్ట్ర ప్రభుత్వం ఈ యొక్క పథకం ద్వారా డబ్బులు అయితే వేస్తూ ఉంటుంది. కాబట్టి ఈ ఆడబిడ్డ నిధి పథకాన్ని ఖచ్చితంగా దీపావళి తర్వాత ప్రభుత్వం 100% ప్రారంభించబోతోంది. ఈ పథకానికి సంబంధించిన చర్చలన్నీ కూడా జరుగుతూ ఉన్నాయి. ఈ పథకానికి సంబంధించిన విధి విధానాలను ప్రభుత్వం రూపొందిస్తూ ఉంది. రాష్ట్ర వ్యాప్తంగా ఎంతమంది మహిళలు ఉన్నారు, బీసీ, ఎస్సీ, ఎస్టీ మైనారిటీలకు సంబంధించి మరి పెన్షన్ తీసుకుంటున్నటువంటి వారు ఎంతమంది ఉన్నారు, 6 రకాల ప్రాబ్లమ్స్ ఉన్నటువంటి వారు ఎంతమంది ఉన్నారు, ఇట్లా ఇవన్నీ కూడా మనకు ప్రభుత్వం అయితే గుర్తిస్తుందన్నమాట. మరి ఇవన్నీ కూడా గుర్తించిన తర్వాత మనకు డిసైడ్ చేస్తారు ఈ పథకాన్ని ఎప్పుడు ప్రారంభించాలి, ఏ విధంగా వేయాలి, ఎంతమంది అర్హులు ఉన్నారని చెప్పేసి ప్రభుత్వం ప్రకటిస్తుంది. మరి ఈ పథకానికి మనము అప్లై చేసుకోవడానికి అవకాశం ఇవ్వచ్చు, లేకపోతే మనకు ఏమవుతుందంటే అప్లై చేసుకోకుండానే మనకి ఈ పథకాన్ని అమలు చేయొచ్చు. ఎందుకంటే ఆల్రెడీ ప్రభుత్వం దగ్గర డేటా ఉంది. అన్ని ఈ పథకానికి సంబంధించిన ఏ పథకానికి సంబంధించిన డేటా అయినా కానీ ప్రభుత్వం దగ్గర ఉందన్నమాట. ఇప్పటికే మీరు తల్లికి వందనం చూశారు, మనమేం అప్లై చేసుకోలేదు, ఎక్కడా కూడా ఒక ప్రూఫ్ కూడా మనం వేయలేదు. అన్నీ ప్రభుత్వమే తీసుకుంది. ప్రభుత్వమే తీసుకుని ఆటోమేటిక్గా ఈ పథకాన్ని అమలు చేసేస్తుంది. అప్పుడు ఏమైంది, మనకు చాలామందికి డబ్బులు రాలేదు, రకరకాల ప్రాబ్లమ్స్. మరి ఇవన్నీ కూడా ఉండకూడదు అనుకుంటే నేను చెప్పినవి ఖచ్చితంగా చేసుకోండి. మీరు మొట్టమొదటిగా హౌస్ హోల్డ్ మ్యాపింగ్లో ఉన్నారా లేదో చెక్ చేసుకోండి, రేషన్ కార్డు ఉందా లేదో చెక్ చేసుకోండి, ఆధార్ కార్డు ఉందా లేదో చెక్ చేసుకోండి, ఇవన్నీ కూడా అప్డేటెడ్ ఉన్నాయా లేదా చూసుకోండి. దాంతోపాటుగా ఈకేవైసీ ఉందా లేదో చూసుకోండి, ఎన్పిసిఐ లింక్, బ్యాంక్ అకౌంట్కు ఎన్పిసిఐ లింక్ ఉందా లేదో చూసుకోండి. ఇవన్నీ కూడా మీరు చెక్ చేసుకున్నారంటే మీకు ఖచ్చితంగా డబ్బులు వస్తాయి, మీకు ఎటువంటి ఇబ్బంది ఉండదు. కాబట్టి మీరు ఏం చేస్తారంటే తప్పనిసరిగా ఈ యొక్క పథకం ద్వారా మీరు లబ్ధి పొందాలి అంటే ఇవన్నీ కూడా మీకు ఇంపార్టెంట్. మరి ఇవన్నీ కూడా మీరు చేసుకోవాల్సినటువంటి అవసరం కూడా ఉంది. కాబట్టి ఇవన్నీ కూడా మీరు చేసుకోవడానికి ప్రయత్నం చేయండి. ఖచ్చితంగా మీకు ఈ యొక్క పథకం ద్వారా డబ్బులు వచ్చేస్తే ఎవరికి ఎటువంటి ఇబ్బంది ఉండదు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకొని ఈ యొక్క ఆడబిడ్డ నిధి పథకాన్ని దీపావళి తర్వాత ఖచ్చితంగా ప్రభుత్వం ప్రారంభించబోతోంది. మరి మనం అప్లై చేసుకోకపోయినా కానీ ఈ పథకాన్ని అమలు చేసేస్తుంది. నవంబర్ నెల నుంచి మనకు డబ్బులు వచ్చేటువంటి అవకాశం ఉంది. ప్రతి నెల 1500 రూపాయలు ఇస్తారా లేదా సంవత్సరానికి ఒకసారి 18,000 రూపాయలు ఇస్తారా అనేది మాత్రం క్లారిటీ రావాలి. అది కనుక క్లారిటీ వస్తే మనకి ఈ పథకం ఎలా అమలు అవుతుంది అనేది కూడా ఇక్కడ మనకు ప్రభుత్వం అయితే చెప్పేయడం జరుగుతుంది. కాబట్టి రెడీగా ఉండండి. రెడీగా ఉండి మీరు ఈ యొక్క పథకం ద్వారా లబ్ధి పొందడానికి సిద్ధంగా ఉంటే కనుక ప్రభుత్వం నుంచి ఈ యొక్క డబ్బులు ఎవరికి వస్తాయి ఎవరికి రావు అనేది నేను మీకు తెలియజేస్తూ ఉంటాను. ఎప్పటికప్పుడు మీరు ఈ పథకానికి సంబంధించిన అప్డేట్స్ అన్నీ కూడా తెలుసుకుని సిద్ధంగా ఉంటే మీకు ఈ దీపావళి కానుకగా 1500 రూపాయల పథకం అనేది ప్రారంభమవుతుంది. ఖచ్చితంగా మహిళలు నేను చెప్పినటువంటి ప్రూఫ్స్ని కలిగి ఉండండి. అలాగే ఎవరికైనా సరే 6 రకాల ప్రాబ్లమ్స్ ఉంటే ఇవి క్లియర్ చేసుకోవడానికి ప్రయత్నం చేయండి. ఇన్కమ్ ట్యాక్స్ ఉన్నా, లేకపోతే 4 చక్రాల వాహనం ఉన్నా, 300 యూనిట్ల కంటే ఎక్కువగా కరెంటు బిల్లు వస్తూ